కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ Verma సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో వైసీపీ చిల్లర రాజకీయాలు చేస్తోందని ఘాటు విమర్శలు చేశారు. ప్రజలు చీకొడతారని కూడా లేకుండా రోజు అబద్ధాలతో పూటకో మాయమాటలు చెప్పి వైసీపీ చెబుతుందన్నారు. రైతులను ఎంత రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నా ఏ రైతు ఆందోళనకు ముందుకు రాకపోవడంతో వైసీపీ రాక్షస రాజకీయాలు చేయడమే పనిగా పెట్టుకుందన్నారు. రాష్ట్రంలో ఏ రైతుకు యూరియా ఇబ్బందులు లేకుండా chandrababu ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
వ్యవసాయానికి సంబంధించి ధాన్యం కొంటే పండిన ధాన్యం డబ్బులకి దిక్కు మొక్కు లేదు. ఏ ఇప్పుడు వరకు నీ పరిపాలనలో chandrababu వచ్చాడు, ధాన్యం అమ్ముకుంటే ముప్పై రోజుల్లో డబ్బు, ఉపాధి హామీ ఎప్పటికప్పుడు డబ్బు ఇస్తున్నారు. ఇన్ని రకాలుగా కార్యక్రమాలు chandrababu నాయుడు గారు రైతుల విషయంలో చేస్తా ఉన్నారు. ఈవేళ ఇక్కడి నుంచి కుప్పానికి నీరు ఇచ్చారు, రాయలసీమకి నీరు ఇచ్చారు. నువ్వు ఆపేసిన పురుషోత్తపట్నాన్ని ఆపి ఈవేళ ఐదు నియోజకవర్గాలను పెద్దాపురం, పిఠాపురం, పత్తిపాడు, తుని, మరి ఈ నియోజకవర్గాలను అన్నింటినీ కూడా వేళ పంటలు పండుతున్నాయంటే నువ్వు ఆపిన పురుషోత్తపట్నాన్ని chandrababu నాయుడు మళ్ళీ తిరిగి ప్రారంభించడం వల్ల ఎక్కడికెక్కడ జలాశయాలు కలకలలాడుతా ఉన్నాయి. రైతుకు కావాల్సిన యూరియా ఎక్కడికక్కడికి ఇస్తా ఉన్నాం, లెక్కలతో సహా ఉన్నాయి. పిచ్చి పిచ్చి పేలాపలు మాట్లాడడం కాదు, వైసీపీ నాయకులందరూ తెలుసుకుని మాట్లాడండి. ఏదో ప్రతిపక్షం కదా అని మాట్లాడడం కాదు, నిజంగా లేకపోతే దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి నిలబెట్టు, ముఖ్యమంత్రిని చెప్తారు సమాధానం. ఈ రాష్ట్రంలో ఎన్ని వేల టన్నులు ఇచ్చారు, ఎన్ని హెక్టార్లు ఉన్న పంట పండుతుంది, మొత్తం లెక్కంతా చెప్తారు. అసెంబ్లీకి రావడానికి భయం, ప్రజల్లోకి వెళ్ళి ఏదో తప్పుడు మాట్లాడడం తప్పితే వేరే విధంగా నీకు కరెక్ట్గా ఈ గ్రామంలో యూరియా రాలేదని చెప్పడానికి భయం. ఇంకే ప్రతి చోట ఇస్తున్నాం. ప్రతిపక్ష నాయకుడిగా దమ్ముంటే చెప్పు, అసెంబ్లీకి రా, ఎక్కడ రైతుకు అన్యాయం చేస్తుందో చెప్పు, సమాధానం చెప్తారు. అన్యాయం అన్నది కూటమి ప్రభుత్వం chandrababu నాయకత్వంలో ఎక్కడా లేదు రైతు విషయంలో. వాళ్ళు నువ్వు ఇష్టం వచ్చినట్టు పేలాపన పాడడం కాదు, అన్ని లెక్కలు బాజాప్తా ఉన్నాయి. యూరియా ఈవేళ దేశంలో కొరత అన్న యూరియా ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయకత్వంలో యూరియా కొరత లేదని చెప్పి కూటమి ప్రభుత్వం రైతులకి వెన్నెముకగా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.